Hello అండి అందరికీ, వన్ మోర్ మినీ బ్లాగ్. ఈరోజు వీడియో Gurrala govovindapuram అండి. మొన్న మేము మా వీధిలో వాళ్ళందరం పిక్నిక్ కోసం వెళ్ళాము సండే. సో ఇది నాతవలస పూసపాటిరేగ దగ్గర, అంటే వైజాగ్ నుంచి శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ కట్ అవ్వాలండి ఫ్లైఓవర్ దగ్గర. పూసపాటిరేగ తర్వాత అక్కడ చింతపల్లి రోడ్డు తగులుతుందండి. Global English medium school landmark ఉంటుంది, అక్కడ నుంచి లోపలికి కట్ అవ్వాలి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ కృష్ణుడికి సంబంధించి మందిరం అనమాట. ఇక్కడ ఒక 4 గుర్రాలతో రథం అయితే ఉంటుంది. ఇందులోనే చాలా టెంపుల్స్ ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి, అలాగే కాశీ విశ్వేశ్వరుడు, సంతోషిమాత, కోలాంపూరి అమ్మవారు, ఇలా అనమాట. చాలా ఉన్నాయి. వీడియోలోకి అయితే వెళ్ళి అన్ని చూద్దాం. ఈమె సంతోషిమాత అమ్మవారండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. పిక్నిక్ స్పాట్, టూరిస్ట్ బస్సులు కూడా చాలా వరకు వస్తాయి. వన్ డే బాగా ఇక్కడ స్పెండ్ చేయొచ్చండి. మహానంది ఉంది శివాలయం ముందున. అలాగే చుట్టూ ప్రకృతి, పచ్చని పొలాలు, తోటలు ఎక్కువగా ఉంటాయండి. ఆలయం మొత్తంకి ఇదేనండి గర్భగుడి కింద లెక్క కృష్ణ మందిరం. ఇక్కడ ఉన్నారు కదా గురుమాత, ఈమె ఈ మందిరాన్ని అయితే నిర్మించారనమాట. 4 గుర్రాలతో రథం ఉంటుంది. కృష్ణుడైతే రథసారథిగా ఉంటారు. వెనకన అర్జునుడు కూర్చుంటాడండి రథంలో. ఇది కృష్ణ మందిరం. ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా గురుమాత, ఆమె ఈ మందిరాన్ని నిర్మించి చుట్టుపక్కల కొన్ని సర్వీసులు అయితే చేస్తున్నారు. పిల్లలు చదివించడం, బస్సు పాసులు ఇలా ఈ విధంగా చేస్తున్నారనమాట. అయితే ఈ ఆలయం మెయిన్ ఏంటంటే, అప్పట్లో మనకి మహాభారతం, భాగవతం ఉన్నాయి కదా, వాటిల్లో రథం ఉంది కదా, అప్పుడు యుద్ధం జరిగినప్పుడు ఆ రథం అనమాట. ఓ చూసారా, రథం చక్రాలకి మధ్యలో ఉన్నాయి కదా, ఒక్కొక్క పిక్చర్ చూడండి, అవన్నీ మనకి మహాభారతం అలాగే భాగవతంకి సంబంధించి మొత్తం పిక్కులన్నీ ఉంటాయండి. భాగవతం తెలిసిన వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ప్రతి ఒక్క పిక్చర్ కూడా మనకి భాగవతంలో అక్కడ ఒక స్టోరీ అనేది మనకి తెలుస్తుంది అనమాట. పర్టికులర్గా చూసుంటే మేము ఒక 10 years back వెళ్ళాను. అప్పటికి ఇలా గ్రిల్స్ పెట్టి ఈ విధంగా లేదండి. మనం దగ్గరికి వెళ్ళి షూట్ చేసుకుని అన్ని చూడొచ్చు. ఇప్పుడైతే మొత్తం కొంచెం మారిపోయింది టెంపుల్ అంతాను. కృష్ణుడు చూసారా, ముందున్న రథసారథిగా ఉన్నారు. అతను అర్జునుడు వెనకనే కూర్చుంటాడనమాట. 4 గుర్రాలు ఉంటాయండి, చాలా ఎత్తులో ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక పెద్ద గోమాత కూడా దర్శనమిస్తుందండి ఆ రథంకు పక్కన ఇటు సైడ్గా. పిక్చర్స్ చూసారా, అన్నీ కూడా కృష్ణుడికి సంబంధించి భారతంలో ఏమైతే జరిగాయో స్టోరీస్ అన్నీ కూడా ఉంటాయి. చాలా పెద్ద రథం అండి. ఈ రథం లోపలనే కృష్ణ మందిరాన్ని నిర్మించారండి.
ఇక్కడ చూసారా, రామసేతు నిర్మాణం జరిగిన పిక్చర్ అయితే వాల్ పైన పెయింటింగ్గా ఉంది. లంకలో సీతమ్మ వారు ఉండేటప్పుడు రావణాసురుడి దగ్గర నుంచి సీతమ్మ వారిని తీసుకుని రావడానికి రాముడు వెళ్ళేటప్పుడు అక్కడ రామసేతు నిర్మాణం అయితే జరుగుతుంది కదా, అప్పుడు వానరం మొత్తం రాముడికి సహాయం చేస్తూ నిర్మాణం అయితే చేపట్టిన పిక్చరు ఇది. గోవర్ధనగిరి పర్వతం కింద కృష్ణుడు, అలాగే కృష్ణుడు తన చిటికల వేలపై గోవర్ధనగిరి పర్వతాన్ని ఉంచినప్పుడు అక్కడ ప్రజలంతా దాని కింద తలదాచుకున్న పిక్చరు ఇదైతే. ఈ అమ్మవారేనండి ఇక్కడ మందిరం నిర్మాణం చేసింది. అలాగే ఈవిడ శాంకరీదేవి అంట, శ్రీలంకలో ఉంటారు. అలాగే కోల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు, ఈ మెయిన్ గర్భగుడిలో ఉన్న అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు కనుక బయట రెండు ఏనుగులు కూడా ఉంటాయండి. ఇక్కడ చూసారా, వశిష్ఠ బ్రహ్మ ఋషి అలాగే అతని భార్య అరుంధతీదేవి, వాళ్ళతో పాటుగా కామధేను గోవు కూడా ఉంది. ఇది తిథి అతిథి కశ్యప్ ప్రజాపతి పరశురామునికి భూమిని దానం చేస్తున్న దృశ్యం అన్నమాట. ఇలాంటివన్నీ చిన్న చిన్న పిక్చర్ రూపంలో అక్కడ ఒక కుటీరం లాగా మనకైతే కనిపిస్తాయండి, చాలా బాగుంటాయి. ఇలానే ఇక్కడ మహావృక్షాలు కూడా ఉన్నాయండి, ఉసిరిక అలాగే మారేడు. ఇలాగా అనసూయదేవి త్రిమూర్తులు ముగ్గురు కోరుతారు కదా అనసూయదేవిని ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా భోజనం వడ్డించమని. వెంటనే చిన్న పిల్లలుగా మార్చేసి ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా త్రిమూర్తులు ముగ్గురికి భోజనం వడ్డించే దృశ్యం ఇది. ఆమె భర్త పక్కనే ఉన్నారు. అప్పుడు సరస్వతి, లక్ష్మి అలాగే పార్వతీదేవి వచ్చి మళ్ళీ ఆమె శరణ వేడుకుంటే మళ్ళీ త్రిమూర్తులుగా పెద్దలుగా మారుస్తుంది అనసూయాదేవి. ఈ పిక్చర్ చూసావా, భరద్వాజ మహాముని యజ్ఞం చేస్తున్న దృశ్యం. ఘృతాచి అనే అప్సరసను చూస్తారనమాట యజ్ఞం చేసే సమయంలో. అప్పుడు యజ్ఞము మహామునులు వాళ్ళకి అప్సరసలు కనిపించడం, పురాణాల్లో ఉన్న స్టోరీ మొత్తం ఇదే విధంగా ఉంది కదా. ఇక్కడ చూసారా, రాముడు అహల్యకు శాప విమోచనం చేసిన దృశ్యము. గౌతమ మహాముని అహల్యను స్వీకరిస్తారు. అప్పుడు ఇక్కడ జమదగ్ని మహర్షి యజ్ఞం చేయుట, రేణుకాదేవి ఇసుకతో ఒక కుండను చేసి దాంతో నీరు తెచ్చుటకు ఆకాశం వెళ్తుంది. అక్కడ ఆకాశ మార్గంలో వెళ్తున్న గంధర్వుడిని చూసి పరజ్ఞానంగా చూస్తుంది అనమాట. అప్పుడు ఆ కుండ కూడా పగిలిపోతుంది. అప్పుడు భర్త శాప విమోచనంకి మళ్ళీ ఆమె గురవుతుంది అనమాట. ఆ పిక్చర్ ఇది చూసారా, ఆకాశంలో అతను వెళ్తున్నారు. ఇక్కడ ఇలాంటివి పిక్చర్ రూపంలో చిన్న చిన్న కుటీరంలాగా చాలా బాగుంటాయండి చూడడానికి. అది చూస్తే మనకు ఆ స్టోరీ క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ జ్యోతిర్లింగం ఒకటి నిర్మించబడిందండి. ఇది జ్యోతిర్లింగం అన్నమాట. ఫస్ట్ వెళ్ళగానే అక్కడ ఒక శివాలయం ఉంది. మళ్ళీ ఇది ఒక జ్యోతిర్లింగంగా మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొకటి ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ వైజాగ్లో కైలాసగిరిలో ఉండే పార్వతీ పరమేశ్వరుల మాదిరిగా ఇక్కడ కూడా పెద్ద విగ్రహాలు ఉంటాయండి. పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ ముందు ఒక జ్యోతిర్లింగం కూడా ఉంటుంది. చూసారా, చాలా పెద్ద స్టాచ్యూస్ అన్నమాట ఇవి కూడాను. పార్వతీ పరమేశ్వరుల దర్శనం చాలా బాగా అయింది. కార్తీక మాసంలో చాలా రష్గా ఉంటుందండి టెంపుల్. ఇది చూసారా, సాగర మదనం జరుగుతుంది. ఒకవైపు రాక్షసులు, ఒకవైపు దేవతలు ఉన్నారు. పైన శివుడు హాలాహారము అంటే విషం ఫస్ట్ ఉద్భవిస్తుంది కదా, ఆ విషయాన్ని అరుస్తున్న పిక్చర్ అయితే కనిపిస్తుంది. ఆ సాగర మదనం చేసేటప్పుడు విషమే కదా ఫస్ట్ ఉద్భవిస్తుంది, తర్వాత అమృతం ఉద్భవిస్తుంది. ఆ విషయాన్ని హరించడం వల్లనే హర్లకంఠుడు, గర్లకంఠుడు, నీలకంఠుడు అంటారు. ఇక్కడ శబరి రామదేవునికి ఆ ఎంగిలి పళ్ళునైతే తినిపిస్తుంది ప్రేమతో. అవి ఎంగిలి అనే కూడా తనకు తెలియటం లేదనమాట. ఆ పిక్చర్ అయితే ఇక్కడ ఉంది. ఒక చిన్న కుటీరము వనవాసంలో వాళ్ళు ఉండేటప్పుడు, పక్కనే పక్షులు. ఇక్కడ స్త్రీ విద్య కోసం వాదించి గెలిచిన లోపాముద్ర అగస్త్యుడు సముద్రాన్ని అవపాసం చేస్తున్న దృశ్యం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆమె అతని భార్య ఆమె లోపల కూర్చుంది, వాళ్ళ కుటీరం అది. అక్కడ కూడా పక్షులు జంతువులు కూడా ఉన్నాయి. అడవిలో కుటీరంలో ఎలా ఉంటది అలాగే. ఇది శివుడు, పైన గంగాదేవి చూసారా ప్రళయ తాండవం చేస్తుంది. అలాగే ఇక్కడ గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్ క్షేత్రాలు అయితే ఉంటాయండి. ఇది ఒక బ్లూ ప్రింట్ మాదిరిగా అక్కడ ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ అదే విధంగా బాగా నిర్మాణం అయితే జరిగిందండి. ఆ నది ఉంటుంది, నది తర్వాత మనకి వెళ్ళే రూటు ఎలా ఉంటుందో, రోడ్డు మార్గము, ఆ కొండల పైన చిన్న చిన్న ఇల్లు ఆ ఎలా ఉంటాయి, క్షేత్రం అయితే ఏ విధంగా ఉంటుందో ఆ పిక్చర్ అయితే ఇక్కడ బాగా అలా కట్టి పెట్టున్నారండి. ఇక్కడ 4 యమునోత్రి, గంగోత్రి, అలాగే కేదార్నాథ్, బద్రీనాథ్, ఈ నాలుగిటిని ఇక్కడ ఈ 4 మహానదులు, అలాగే అక్కడ రూట్ మ్యాప్లు, రోడ్డు మార్గాలు, ఆ కొండలపైన చిన్న చిన్న ఇల్లులు ఎలా ఉంటాయి అలానే ఉంటాయి. అలాగే డెమో కింద అక్కడ టెంపుల్ అయితే ఏ విధంగా నిర్మాణం జరిగిందో అది కూడా ఉంటుంది. దాని పిక్చర్ ఉండి కిందన నేమ్ కూడా ఉంటుంది. లోపల దేవుడు అక్కడ ఏమైతే ఉంటారో ఆ విగ్రహం కూడా పెట్టున్నారు. చూసారా, నది పారే విధంగా రోడ్ మార్గం అన్ని బాగా బ్లూ ప్రింట్ అండి. ఇది బాగా డిజైన్ చేస్తున్నారు.
ఈ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే మధ్యలో ఒక దగ్గర బస్సు ఆపి అక్కడ తోటలో లంచ్ చేసామండి. మేము 35 మెంబర్స్ వెళ్ళాము ఒక బస్సు బుక్ చేసుకొని. ఇక్కడికి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో చింతపల్లి బీచ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, అక్కడ కూడా చూడొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.